హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ మామిడికాయ కాంబినేషన్లో అదిరిపోయే కర్రీ చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే లొట్టలేసుకుంటూ తింటారండి, అంత అద్భుతంగా ఉంటుంది. నోటికి ఎప్పుడైనా కారంగా పుల్లగా తినాలనిపించినప్పుడు వంకాయలో ఇలా కాంబినేషన్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు వంకాయతో రొటీన్ కర్రీ కాకుండా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ వంకాయ మామిడికాయ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేయండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఇలా నీలం వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే గ్రీన్ అయినా తీసుకోవచ్చు, బ్లాక్ వంకాయలైనా తీసుకోవచ్చు. వంకాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చేసుకున్నప్పుడు మీరు ఏ వంకాయతోనైనా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని ఈ వంకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. మామిడికాయ పులిపే, టమాటా కూడా పులిపే కదండి. ఇలా టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు టమాటా వేసినప్పుడు ఇలా చిన్న కాయ కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలా టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోండి. మీరు మామిడికాయ కట్ చేసుకున్నప్పుడు చిన్న ముక్క తిని చెక్ చేసుకోండి. పులుపుని చూసుకొని మామిడికాయ వేసుకోవాలి. నేనైతే ఒకటి చిన్న మామిడికాయ తీసుకొని వేసుకుంటున్నానండి. ఇలా మామిడికాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారం తీసుకున్నానండి. ఇలా కారం వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. ఇందులో ఇంకెలాంటి మసాలా పొడి ఏం వేయకూడదండి. ఇలా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇలా వేసుకొని ఫ్రై చేయండి.
ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక గరిటతో కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోద్ది. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. వంకాయ, మామిడికాయ, టమాటా కూడా కరెక్ట్గా ఉడికిపోద్ది. మీరు కుక్కర్లో చేసుకున్నప్పుడు రెండు విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దగ్గరికి గ్రేవీలా రెడీ చేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి గ్రేవీలా ఉంటేనే అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇలాంటి వర్షాకాలంలో ఇలా మామిడికాయ వేసుకొని వంకాయ కర్రీ చేసుకొని తినండి, లొట్టలేసుకుంటూ అన్నం మొత్తం లాగించేస్తారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలా ప్లేట్లోకి వేడివేడి అన్నం పెట్టుకున్నాక కర్రీ వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్లగా కారంగా వంకాయ ముక్కలు తగులుతూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంటుందండి, అంత అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా వంకాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ. ఇప్పటి వరకు ట్రై చేయలేని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.